నమస్కారం గురుగారు.
జై వీరబ్రహ్మ జై. నమస్కారం అమ్మ.
మళ్ళీ ఇంటర్వ్యూ చేయడం చాలా హ్యాపీగా ఉంది గురుగారు. నాకు ఇలాగే బ్యాక్ టు బ్యాక్ ఛాన్సెస్ ఇవ్వండి, చాలా బాగుంది హ్యాపీగా.
తప్పకుండా తప్పకుండా తప్పకుండా
సో గురుగారు, ఈరోజు కొన్ని మన డివోషనల్కి సంబంధించిన క్వశ్చన్సే, very sweet and short questions అడగచ్చు.
తప్పకుండా తప్పకుండా.
అంటే నార్మల్గా గురుగారు చాలామంది చెప్తూ ఉంటారు పితృదోషాలు ఇలా ఉంటాయి, అవి తగలకూడదు అని. ఒకవేళ పితృదోషాలు కనుక మనకు తగిలితే వాటి నుంచి విముక్తి పొందడం ఎలా?
జ్యోతిష్యపరమైనటువంటి పరిభాషకు సంబంధించిన పితృదోషాలు కొన్ని ఉన్నాయి. సంప్రదాయబద్ధంగా మన కుటుంబంలో జరిగేటువంటి అంశాలు కొన్ని ఉన్నాయి. దైనందిన జీవితంలో 3-4 పదుల వయసు వచ్చిన కళ్యాణం జరగకపోవటం, ఒకవేళ కళ్యాణం అయినప్పటికీ కూడా సరైనటువంటి సంతతి లభించకపోవటం, లేదా భార్యాభర్తలు అన్యోన్యంగా లేకపోవటం, 3-4 పదుల వయసు వచ్చినా ఇంకా వృత్తి ఉద్యోగ సంబంధమైన విషయాల్లో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటాం. ఇట్లాగా విడదీయరానటువంటి చిక్కుముళ్ళు ఏర్పడుతూ ఉన్నప్పుడు ఎన్ని హోమాలు, క్రతువులు, యాగాలు చేసినా, దైవ సంబంధమైనటువంటి పరిష్కార మార్గాలను సూచించినప్పటికీ కూడా మన జీవితంలో మన సమస్యలు పెరుగుతూనే ఉంటాయి, తరగకపోతూ ఉంటాయి. దీనికి ప్రధానమైనటువంటి కారణమే ఈ పితృ సంబంధమైనటువంటి దోషయుక్తమైనటువంటి పరిస్థితి. జ్యోతిష్యపరమైనటువంటి పరిభాషలో ఎలా చెప్తారంటే, మనం ఖచ్చితంగా జన్మించినటువంటి సమయాన్ని లగ్నం అంటాం. ఆ లగ్నం నుండి 9వ స్థానాన్ని పితృస్థానం, భాగ్యస్థానం అంటాం. ఇటువంటి పితృస్థానం, భాగ్యస్థానంలో శని, రవి, రాహు, కేతు సంబంధమైనటువంటి గ్రహాలు లేదా పాపగ్రహాలకు సంబంధించినటువంటి వీక్షణ ఉన్నట్టయితే భాగ్యస్థానంలో ఉన్నటువంటి ఈ పాపగ్రహాలు లేదా ఇతర స్థానాలకు సంబంధించిన వీక్షణ ఫలితంగా దీన్ని పితృ సంబంధమైన దోషంగా మనం జ్యోతిష పరిభాషలో చెప్తాం. మరి సాంప్రదాయబద్ధంగా ఏ విధంగా చెప్పొచ్చు అంటే, మన కుటుంబానికి సంబంధించిన తండ్రి, తాత, పూర్వీకులు వీళ్ళ నుండి మనకు స్థిరచరాస్తులు, ఆస్తుపాస్తులు రావచ్చు, రాకపోవచ్చు. కానీ ఖచ్చితంగా వచ్చే రెండు అంశాలు ఉన్నాయి. ఏమిటో తెలుసా? ఏమొస్తాయి మన పెద్దల నుంచి మనకి?
వాళ్ళు చేసే మంచి చెడు.
ఇంటి పేరు, గోత్రనామాలు వస్తాయి. మీ పేరు ఏమిటి అని అడుగుతారు, ఫలానా అని చెప్తాం. మీ గోత్రం ఏమిటి అని అడుగుతారు, ఫలానా అని చెప్తాం. అంటే మన పుట్టుకకు మూలమై ఉన్నటువంటి పురుషులు తండ్రి గారు, లేదా తండ్రి గారికి తండ్రి గారైనటువంటి తాతగారు, లేదా పూర్వీకులు. అంటే మన పుట్టుకకు మూలమై ఉన్నటువంటి మన పూర్వీకులకు సంబంధించినటువంటి ఆత్మ శాంతిగా లేకపోయినట్లయితే అది కూడా పితృ సంబంధమైన దోషం. ఇది ఎలా కలుగుతుంది? దైనందిన జీవితంలో 21వ శతాబ్దంలో అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన వ్యవస్థల్లో మనం ఉన్నాం. బిజీ లైఫ్లో ఉన్నాం. ఎంత బిజీ లైఫ్లో ఉన్నామో తెలుసా మనం?
జీవితంలో 84 లక్షల చరాచర జీవకోటికి సంబంధించిన ఒక అద్భుతమైన రహస్యాన్ని చెప్తాను మీకు. మన జీవితంలో ఇప్పుడు చాలా స్పీడ్ అయిపోయాం. ఎంత స్పీడ్ అయిపోయామో తెలుసా? సంవత్సరం రోజు చదివేటటువంటి చదువుని 6 నెలల్లో పూర్తి చేయాలి, లేదా 3 నెలల్లో పూర్తి చేయాలి, నెల రోజుల్లో పూర్తి చేయాలనే స్థితికి మనం వచ్చేసాం.
Short term.
అంటే ప్రపంచం చాలా వేగవంతమైంది. ఒక్కరోజు చేసేటువంటి ప్రయాణం ఒక గంటలో మనం వెళ్ళొస్తున్నాం, అంత స్పీడ్ అయిపోయింది. కానీ దైనందిన జీవితంలో సృష్టి చాలా రహస్యమైంది. ఏమిటయ్యా సృష్టి రహస్యం అంటే, రహస్యంగా జరిగిందే సృష్టి, అదే సృష్టి రహస్యం. 84 లక్షల చరాచర జీవకోటిలో రిప్రొడక్షన్ సిస్టమ్, ప్రత్యుత్పత్తి. ఒక జీవి తనను పోలినటువంటి జీవిని ఉత్పత్తి చేయడానికి ఎంత సమయం పడుతుందో 21వ శతాబ్దమైనా 22వ శతాబ్దమైనా 100 ఏళ్ల తర్వాతైనా జన్యుపరమైనటువంటి మార్పుల వల్ల కొద్దో గొప్ప తేడా ఉండొచ్చు, కానీ ఆ సమయం మారదు. కానీ మనిషి నవమాసాలు తల్లి మనల్ని మోసి కనడానికి పట్టే సమయం 9 మాసాలు. కానీ తల్లిదండ్రులు చనిపోతేనో, కుటుంబ సభ్యులు చనిపోతేనో సంవత్సరిక కార్యక్రమాల్లో 11 మాసాల కార్యక్రమాల్లో చేసేటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నామా? మరో తెలియనటువంటి ఇబ్బందికరమైనటువంటి స్థితి మరొకటి ఏంటో తెలుసా? ఒక తండ్రికి ఇద్దరు, ముగ్గురు, నలుగురు పిల్లలు ఉంటారు. ఈ మధ్యకాలంలో చాలా చోట్ల నేను వింటున్నాను, ఎవరైనా తల్లిదండ్రులు చనిపోతే చేస్తే పెద్దవాడు కర్మలు చేయాలి, చిన్నవాడు చేయాలి, మధ్యలో వాళ్ళు చేయకూడదు. ఏ శాస్త్రంలో ఉంది? ఏ ధర్మం చెప్పింది? ఆత్మ వై పుత్రనామ అసిహి, తండ్రి యొక్క ఆత్మే కుమారుడుగా జన్మిస్తుందని చెబుతుంది వేదం. మరి నలుగురు కుమారుల యొక్క ఆత్మ తండ్రి యొక్క ఆత్మే కదా. పెద్దవాడు చేశాడనో చిన్నవాడు చేయకూడదనో మధ్యలో వాడు అసలు వెళ్ళకూడదనో శాస్త్ర ప్రమాణం లేదు. ఒకవేళ ఎవరైనా మీకు ఇది చెప్తూ ఉన్నట్టయితే ఇది సంప్రదాయ విరుద్ధమే, ఇది అవైదికమైనటువంటి పరిస్థితి. తల్లిదండ్రులకు సంబంధించిన శ్రాద్ధ కర్మల్లో పెద్దవాడు లేదు, చిన్నవాడు లేదు. వాళ్ళ గర్భవాసాన జనించిన ప్రతి ఒక్కరు కూడా అంతిమ సంస్కారాల్లో పాల్గొని తీరవలసిందే. వాళ్ళ పితృ రుణాన్ని మనం తీర్చుకోవలసిందే. గతించిపోయినటువంటి పెద్దల యొక్క అంతిమ సంస్కారాల్లో అవకాశం ఉండి పాల్గొనకపోవటం ఈ దోషయుక్తమైన పరిస్థితికి కారణం. ఒకవేళ మన తల్లిదండ్రులు, మన పూర్వీకులు తీవ్రమైన దాహార్తితోనో, భోజనం దొరక్కో, అవస్థలు పడుతూనో, దుర్మరణమో చెంది ఉన్నటువంటి సందర్భంలో ఆత్మ మళ్ళీ కొత్త రూపాన్ని, కొత్త జీవితాన్ని తీసుకునేటువంటి సందర్భంలో జరిగే యాతన. ఎందుకంటే మనిషికి సంబంధించి ఒక అద్భుతమైనటువంటి కథను చెప్తాను మీకు.
మనందరికీ తెలిసినట్టుగా మనిషి తన దైనందిన జీవితంలో 5-6 అడుగుల పొడవు ఉంటాడు, ఓ 50 నుండి 100 కిలోల బరువు ఉంటాడు. ఇంత శరీరాన్ని అలవోకగా నడుస్తూ ఉంటాం. మనిషి గతించిపోతే మనిషిలో ఉన్నటువంటి ఆత్మశక్తి ఎంత ఉంటుంది? ఒక అంగుష్టం, అంగుష్ట ప్రమాణం అని చెప్పింది. అంగుష్టం అంటే బొటన వేలు. మనిషిలో ఉన్నటువంటి ఆత్మశక్తి ఎంత ఉంటుందంటే ఓ వ్యక్తి యొక్క అంగుష్ట ప్రమాణం బొటన వేలులోని మొదటి కనుపు ఎంత ఉంటుందో అంతకు తక్కువగా ఉంటుంది, లేదా ఆ ప్రమాణంలో ఉంటుంది. అంటే ఎంత గొప్పగా ఉన్నటువంటి మనిషి తన శరీరంలో ఇన్ని జీవక్రియలకి మూలమై ఉన్నటువంటి ఆత్మశక్తి అంత చిన్నగా ఉంటుంది. మనిషి యొక్క శరీరం నుండి ఆత్మ వేరైపోయింది. ఆ ఆత్మ యమయాతలను అనుభవిస్తూ ఉంటుంది. గతించిపోయినటువంటి 24 గంటల్లోపు అంతిమ సంస్కారాలు చేస్తుంటారు అందరూ. ఆ అంతిమ సంస్కారాలు చేస్తున్న సందర్భంలో ఈ అంగుష్ట ప్రమాణంలో ఉన్నటువంటి ఆత్మ లేదా జీవుడు వస్తాడు. భార్య, బిడ్డల్ని, తల్లి, తండ్రి, కుమారుడు అందరినీ చూస్తాడు. తను మాట్లాడాలనుకుంటాడు. మాట్లాడేటువంటి సందర్భంలో తన మాటలు మనకు వినిపించవు. భౌతికంగా వాళ్ళు ఉన్నారు, సూక్ష్మంగా తానున్నాడు. తాను ఎంత ప్రయత్నం చేస్తున్నా అక్కడ శోక సముద్రంలో వాళ్ళంతా మునిగి ఉంటారు. మరో ముఖ్యమైన అంశం చూడండి, గతించిపోయినటువంటి వ్యక్తి యొక్క భౌతిక దేహానికి కాలి బొటనవేళ్ళు కట్టేయటం, చేతి బొటనవేళ్ళు కట్టేయటం, శ్వాస రంధ్రాల్లో పత్తిని ఉంచటం, కళ్ళను మూసి ఉంచటం, ఇవన్నీ ఎందుకు చేస్తారు? దీనికి గల ప్రధానమైనటువంటి కారణం ఏంటి? సనాతనమైనటువంటి ధర్మంలో వేదకాలం నుండి ఎన్నో రకాలైనటువంటి వైదిక అవైదిక మతాలు ఉన్నాయి. మనిషి శరీరంలో ఉన్నటువంటి బిడ్డ గర్భస్థ శిశువు ఉంటుంది కదా, ప్రతి తల్లి కూడా నవమాసాలు కనిపించుతుంది కదా. ఆ బిడ్డ యొక్క శరీరంలోకి ప్రాణాలు ఎలాగయ్యా వస్తాయంటే పాదాల ద్వారా ప్రాణం అన్నటువంటిది జీవుడిలో ప్రవేశిస్తుంది అని చెప్తుంది శాస్త్రం. అందుకే పాదాలకు ఉన్నటువంటి బొటన వేళ్ళు కట్టడం వెనుక ఉన్నటువంటి ఆంతర్యం ఏంటంటే, ఇతరత్ర ఆత్మలు వేరే జీవుడు మళ్ళీ ఈ శరీరంలో ప్రవేశించకుండా. అప్పుడప్పుడు న్యూస్ పేపర్లో, సోషల్ మీడియాలో మనం చదువుతూ ఉంటాం, ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత కొన్ని గంటల తర్వాత తన అంతిమ సంస్కారాలు జరుగుతున్నట్టు సమయంలో మళ్ళీ లేచాడు, మళ్ళీ లేచి వచ్చాడు. ఇలాంటి సంఘటనలు అరుదుగా జరుగుతూ ఉంటాయి, మనం వింటూ ఉంటాం.
మనిషి చనిపోయినటువంటి తర్వాత ఈ భౌతిక దేహాన్ని 24 గంటల్లోపు లేదా మన సంప్రదాయాన్ని బట్టి దాన్ని ఖననం చేయటం, అగ్ని సంస్కారం చేయటం, భూమిలో పూడ్చిపెట్టడం, నీటిలో సమాధి చేయటం, రకరకాలైనటువంటి పద్ధతులు మన కులాన్ని, గోత్రాన్ని, మతాన్ని బట్టి మనకు ఉంటాయి. అలా చేస్తారు. ఆ పోయినటువంటి ఆత్మ మనిషి శరీరంలో ఉన్నటువంటి జీవుడు చాలా మంచి కర్మలు చేసి ఉంటే, తన జీవితంలో మనిషి సంఘజీవి కాబట్టి చాలామందికి తాను ఉపకారి అయి ఉంటే మనిషి కంటే గొప్ప ఉత్కృష్టవంతమైన రూపంలోకి మారుతాడు. అదేంటో తెలుసా? కిన్నెరులు, కింపురుషులు, గంధర్వులు, యక్షులు, ఇలాంటి పేర్లు మనం వింటూ ఉంటాం. ఈ రూపంలోకి వెళ్ళటానికి ఒక అవకాశం వచ్చినట్టుగా భావించవచ్చు. చాలామంది దైనందిన జీవితంలో 25 ఏళ్ల వయసు రాకమునుపే బలవన్మరణాలు చేసుకుంటూ ఉంటారు. చనిపోవటం, ఆత్మహత్య చేసుకోవటం, శత్రువు చేతిలో చంపబడటం, విషపూరితమైన ఆహారాన్ని తినటం, మన యొక్క ఆత్మని బలవంతంగా మనకు బయటికి రప్పించే ప్రయత్నం చేయటం, ప్రమాదంలో చనిపోవటం. ఇలా బలవంతంగా శరీరం నుంచి బయటకు వచ్చినటువంటి ఆత్మ అది సరైనటువంటి ఉపకారాలు చేసి ఉంటే మనిషి కంటే ఉత్కృష్టవంతమైన స్థితి కలిగినటువంటి కిన్నెరులు, కింపురుషులు, యక్షులు, గంధర్వులు ఇలాంటి స్థితిని పొందడానికి అవకాశం వస్తుంది. కానీ డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ డెస్టినీ మనకు ఉంటుంది, లేదా డేట్ ఆఫ్ డెత్ ఉంటుంది. దానికంటే ముందుగానే గండ సమయంలో మనం చనిపోతే మళ్ళీ జన్మ వచ్చే వరకు ఈ ఆత్మ భూతం, ప్రేతం, పిశాచం ఇలాంటి రూపాల్లోకి మారటానికి అవకాశం ఉంది. చాలామంది దైనందిన జీవితంలో వ్యక్తిగతంగా నేను చెప్తున్నటువంటి వాళ్ళు అవ్వచ్చు, బహుశా మీలో చాలామందికి ఈ అనుభూతిని మీరు పొందుతూ ఉంటారు. మీ నాన్నగారు మీకు గతించిపోయి ఉంటారు, లేదా మీ అమ్మగారు గతించిపోయి ఉంటారు, లేదా మీ జీవిత భాగస్వామి, మీ అక్క, చెల్లెలు, అన్నయ్య ఎవరైనా చనిపోయినటువంటి వ్యక్తులు చనిపోయినటువంటి రోజు నుండి చాలా కాలం తర్వాత, ఓ సంవత్సరం తర్వాత, 2 ఏళ్ల తర్వాత, 10 ఏళ్ల తర్వాత కూడా మళ్ళీ మీకు స్వప్నంలో వచ్చి వాళ్ళు మీతో సంభాషిస్తూ ఉన్నట్టుగా, ఎక్కడికి వెళ్ళారు మీరు, ఇంతకాలం నుంచి మీరు కనిపించలేదంటే నేను ఎక్కడో ఊరెళ్ళాను, ఇప్పుడో వచ్చానని చెప్పటం, లేదా మీరు ఫలానా కారణంగా చనిపోయారు కదా, ఆరోగ్యం బాగలేకో, ప్రమాదం వల్ల, వేరొక దాని వల్ల అంటే అలాగేం జరగలేదు, మీరు అలా అనుకున్నారు, నేను మళ్ళీ వచ్చేసానని చెప్పటం. ఇలాగ స్వప్నంలో కొంతమంది వ్యక్తులు, పూర్వీకులు మనకు కనిపిస్తూ ఉంటారు. ఇది యాదృచ్ఛికం కాదు. ఎందుకంటే చాలామంది విషయంలో మీరు గమనించండి, మీ కుటుంబంలో ఎవరైనా వ్యక్తి గతించిపోతే చాలామంది విషయంలో జరిగే అంశం, మీరు ఎంత బలవంతంగానైనా వాళ్ళని గుర్తు తెచ్చుకునే ప్రయత్నం చేయండి, ఒక్క సంవత్సరం గడిచే వరకు వాళ్ళు మీ కలలో కూడా వచ్చే అవకాశం తక్కువ.
90% మందికి రారు, 10% రావచ్చు. ఎవరైనా సరే మన కుటుంబ సభ్యులు చనిపోతే రాత్రంతా వేదన పడుతూ వాళ్ళ ఫోటో పట్టుకొని కూర్చొని పడుకొని నిద్రపోతాం. కానీ పొరపాటున కూడా వాళ్ళ స్వప్నంలో రారు. కానీ కొన్నేళ్ల తర్వాత కనీసం వాళ్ళని తలుచుకో, వాళ్ళ గురించి మాట్లాడుకో, వాళ్ళ పేరు కూడా స్మరణ చేయం. కానీ వాళ్ళు స్వప్నంలో వచ్చేటువంటి దాఖలాలు కొన్ని ఉంటాయి. దీని వెనుకున్న ఆంతర్యం ఏంటో తెలుసా? ఈ పితృ సంబంధమైనటువంటి దోషయుక్తమైనటువంటి పరిస్థితికి ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి అంశానికి చాలా దగ్గర సంబంధబద్ధమయ్యారు. గతించిపోయినటువంటి పితరుల గురించి దాన ధర్మాలు చేస్తాం చాలా, ఎన్నో రకాలైనటువంటి శిలాశాసనాలు వేసి వాళ్ళ పేర్ల మీద రాస్తూ ఉంటాం. ఎందుకు తెలుసా? ఇదిగో మా నాన్నగారు చనిపోయారు, మా అమ్మగారు చనిపోయారు, వాళ్ళ జ్ఞాపకార్థం. కానీ వాళ్ళు ఉన్నప్పుడు, బ్రతికున్నప్పుడు పట్టడన్నమైన పెట్టని పిల్లలు ఈరోజు కోట్లాది రూపాయల శిలాశాసనానికి వెచ్చిస్తారు. ఎందుకు? పేరు కోసం, ప్రఖ్యాతి కోసం.
పేరు.
ఒకవేళ గతించిపోయినటువంటి పితరుల ఆత్మశాంతి లేకపోతే, ఆత్మశాంతిగా లేకపోతే వాళ్ళ సగోత్రికులైనటువంటి వ్యక్తులైనటువంటి మన మీద మనం ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా పితరులు శపించారు అంటే మీరు ఎన్ని రకాలైన దేవతా పూజలు చేయండి, మీ పితృదోషాల వల్ల ఇవన్నీ కూడా వ్యర్థమైపోతాయి. భగవంతుని పూజించకపోయినా పర్వాలేదు, గతించిపోయినటువంటి పితరులు అవ్వచ్చు, మీ కుటుంబానికి మూలమై ఉన్న వాళ్ళు అవ్వచ్చు, ఒకవేళ మీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు అవ్వచ్చు, గతించిపోయి ఉంటే మాత్రం వాళ్ళని ఖచ్చితంగా స్మరణ చేయటం, కుటుంబ సాంప్రదాయాన్ని బట్టి మీరు ఖచ్చితంగా వాళ్ళకి చేయవలసినటువంటి క్రియలు చేయటం వల్ల అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వస్తాయి. అప్పుడు పితృదేవతలు ఏం చేస్తారో తెలుసా? చాలామందికి అనుభూతి చెంది ఉంటాం మనం. మనం ఒంటరిగా కూర్చున్నాం ఇంట్లో, ఒక్కసారిగా అలాగే ఎవరో వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది. ఒంటరిగా కూర్చొని ఉంటాం మనం, విపరీతమైన సుగంధ పరిమళ వాసాలు వస్తుంటాయి. ఒక్కరిగా నిద్రించేటువంటి సమయంలో మీ నాన్నగారు, మీ అమ్మగారు, మీ కుటుంబ సభ్యులు ఒక్కసారి మిమ్మల్ని పిలిచినట్టుగా అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది. దీని వెనుక ఉన్నటువంటి ఆంతర్యం ఏంటి? గతించిపోయిన పితరులు జాగ్రత్త అవస్థలో ఉండి మిమ్మల్ని అనుక్షణం రక్షిస్తున్నారు, మీకు తోడ్పాటునిస్తున్నారు. మీరు ఏం చేసినా పనులు అయిపోతున్నాయంటే భగవంతుడి యొక్క కృప కంటే కూడా మీ కుటుంబానికి సంబంధించిన పితృదేవతలు, పితరుల యొక్క అనుగ్రహం బాగుంది. దానివల్లే మీరు అతి సులభమైనటువంటి మార్గంలో ఒక్కసారి మీరు ఏది తలచినా కూడా ఆ పనులు అయిపోతున్నాయి అని అర్థం. కాబట్టి జాతకంలో పితృదోషం ఉన్నా, గతించిపోయినటువంటి పితరుల యొక్క ఆత్మశాంతిగా లేకున్నా, మీ కుటుంబానికి సంబంధించిన సగోత్రికులు ఒకే ఇంటి పేరు గోత్రనామం కలిగిన వ్యక్తులు ఎవరైనా గతించిపోతే వాళ్లతో మాట్లాడట్లేదన్నటువంటి కారణం చేత ఇంకో పితృదోషం ఏంటో తెలుసా? గతించిపోయిన చనిపోయినటువంటి వ్యక్తిని నిందించినా దోషయుక్తమే.
ఈ శరీరంలో జీవుడుంటే ఇది శివం, ఆ జీవుడు వెళ్ళిపోతే శవం. అటువంటి గతించిపోయిన భౌతిక దేహంతో ఉన్నటువంటి వ్యక్తిని నిందించినా అతడి పాపకర్మలు మనకొస్తాయని చెప్తుంది శాస్త్రం. కాబట్టి గతించిపోయినటువంటి వాళ్లకు మనకు ఎటువంటి వైరుధ్యం ఉన్నా, శత్రు సంబంధమైన స్థితిగతులున్నా, ఏ కారణంగా కూడా గతించిపోయినటువంటి ఏ వ్యక్తిని కూడా నిందించే సాంప్రదాయం మన సనాతనమైనటువంటి ధర్మంలో లేదు. కాబట్టి అన్నదమ్ముళ్ళ మధ్య, అక్క చెల్లెళ్ళ మధ్య, కుటుంబాల మధ్య, సగోత్రికుల మధ్య, మన కుటుంబానికి సంబంధించిన వివిధ వ్యక్తుల మధ్య కొన్ని విషయాల్లో ఏదో రకంగా మనకు వాళ్ళకి మనకి వాగ్వివాదాలు జరుగుతుంటాయి. ఈ వాగ్వివాదాలు జరుగుతూ ఉన్నటువంటి సందర్భంలో వాళ్ళు గతించిపోతే వాళ్ళు మనం గొడవ పడ్డాం కదా, అంతిమ సంస్కారాలకు వెళ్ళకూడదని మనం చేసే పొరపాటు కూడా దోషయుక్తమే. ఒకవేళ దైనందిన జీవితంలో మీకు 3-4 పదుల వయసు వచ్చినా కళ్యాణం అవ్వట్లేదనో, కళ్యాణమైన దంపతుల మధ్య సఖ్యత లేదనో, సఖ్యత ఉన్న సరైన సంతానం కలగకో, సంతానం కలిగిన ప్రయోజకులు కాకో, ఆరోగ్యం సరిగ్గా లేకో, లేదా ఆర్థికపరమైనటువంటి అంశాల్లో 4 పదుల వయసు వచ్చినా ఇంకా జీవితంలో స్థిరపడలేకపోతున్నటువంటి పరిస్థితి, మీ స్థాయికి తగ్గ వృత్తి ఉద్యోగ సంబంధమైన విషయాల్లో మీకు సరైనటువంటి స్థితిగతులు లేకపోతే ఖచ్చితంగా మీ కుటుంబంలో ఎవరో గతించిపోయిన వ్యక్తి ఆత్మ ఘోషిస్తుంది. వాళ్లకు సంబంధించినటువంటి అంతిమ సంస్కారాలు సరిగ్గా జరక్కో, వేరొక కారణం వలన ఆ కుటుంబానికి సంబంధించిన సగోత్రికులైనటువంటి మీ మీద ఈ ప్రభావం ఎక్కువ ఉంది. ఇక్కడ మరో అనుమానం వస్తుంది. అదే ఇంటి పేరు గోత్రనామం కలిగినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ దోషయుక్తమైనటువంటి పరిస్థితి మనకొక్కరికి ఎందుకు రావాలి? మిగతా వాళ్ళకు కూడా ఆ విధమైనటువంటి దోషం రావచ్చును కదా. మనం ఇదే ఈ దోషయుక్తమైనటువంటి స్థితిగతులు రావడానికి గల కారణం ఏంటి అన్నటువంటి అనుమానం కూడా మనకు కలుగుతుంది. ఇదొక బరువైనటువంటి బళ్ళ, మిమ్మల్ని తీసుకురమ్మని చెప్పాం, దీన్ని మీరు తీసుకురాలేకపోయారు. వేరొక వ్యక్తిని పిలిచాం, వాళ్ళు చక్కగా తీసుకొచ్చారు. మళ్ళీ ఈ బల్లని బయట పెట్టమంటే ఎవరిని పిలిచి చెప్తాం? మీ ఇద్దరిలో
దాన్ని ఎత్తుకొని తీసుకొచ్చిన వాళ్ళని.
ఎందుకని చెప్తాం? వాళ్ళకి ఆ సామర్థ్యం ఉంది కాబట్టి. మీ జాతకంలో కూడా ఈ పితృ సంబంధమైన దోషయుక్తమైనటువంటి స్థితిని, కర్మ ఫలితాన్ని మోయగలిగిన సామర్థ్యం ఉంది కాబట్టి మీ జాతకంలో ఇది వచ్చింది. అంతే తప్ప మోయలేనటువంటి స్థితిలో ఉన్న బలహీనుల యొక్క శరీరాన్ని, బలహీనమైన జాతకాలను ఈ కర్మలు అన్నటువంటివి ఆశ్రయించవు. ఆశ్రయించటం వల్ల వాళ్ళ జన్మ అన్నటువంటిది డిస్ట్రాయ్ అవుతుంది, వాళ్ళ జీవన గమనం అధోగతి పాలవుతుంది. సో పితరుల యొక్క కర్మలు తీరవు, ఈ పితృదోషాన్ని అనుభవించిన ఫలితము రాదు. కాబట్టి ఈ విధమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. ఒకవేళ మీ జాతకంలో లేదా మీ యొక్క సంప్రదాయంలో, మీ కుటుంబంలో ఇలా జరిగిందని మీరు అనుకున్నట్టయితే చక్కగా మనకు భాద్రపద మాసం వస్తుంది. భాద్రపద మాసంలోని పౌర్ణిమ నుండి అమావాస్య వరకు ఉన్నటువంటి ఈ 15 రోజుల్ని మహాలయ పక్షాలు అంటారు. ఈ పితృ సంబంధమైన దోషయుక్తమైనటువంటి పరిస్థితిని నివృత్తి చేసుకోవడానికి చాలా అద్భుతమైనటువంటి పరిస్థితి. ఏం చేయొచ్చు మనం ఈ పితృదోషం తొలగిపోవాలంటే? ఏం చేయొచ్చు? తాంత్రికంగా ఏం చేయొచ్చు, వైదికంగా ఏం చేయొచ్చు, ఉన్నంతలో ఏం చేయొచ్చు? గతించిపోయినటువంటి పితృదేవతలు చాలామంది ఫొటోస్ పెట్టుకుంటాం ఇంట్లో. మన అమ్మా నాన్నలు పూర్వీకులు గతించిపోయిన వాళ్ళవి ఓకే, కానీ ఎంతోమంది వ్యక్తులకు సంబంధించిన గతించిపోయినటువంటి వస్తువులను మన దగ్గర పెట్టుకోవడం కూడా దోషయుక్తమే. ఎందుకు చెప్పండి? ఎందుకు, ఏ కారణంగా ఇది దోషయుక్తం అని చెప్తాం? దీనికి ఒక కారణం ఉంది. ఎవరైనా ఒక వ్యక్తి ఒక క్రైమ్ చేశాడు, అక్కడ ఆ వ్యక్తికి సంబంధించినటువంటి వస్త్రం ఏదో దొరికింది. పోలీసు వ్యవస్థలు ఆ వస్త్రాన్ని తీసుకుని డాగ్ స్క్వాడ్కి ఇచ్చాయి. ఏం చేస్తాయి వెంటనే?
వాసన పసిగట్టి
ఆ వాసనను పసిగట్టి ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళిపోతాయి. అవునా? ఏ వ్యక్తి అయినా సరే ఒక వస్తువును వాడుతూ ఉంటే ఆ వ్యక్తి తాలూకు ఆత్మశక్తి అవ్వచ్చు, మరొకటి అవ్వచ్చు, ఆ వాడినటువంటి వస్తువులో కొన్ని రకాలైన లక్షణాలు నిబిడీకృతమై ఉంటాయి. మనకు తెలియకుండానే దానికి మన లక్షణాలు వస్తాయి. నేను మొబైల్ ఫోన్ వాడే రీతి, మీరు మొబైల్ ఫోన్ వాడే రీతి, లేదా అదే వస్తువుని ఇతరులు వాడే రీతి, there is a difference between both persons. ఆ ఇద్దరి మధ్య లేదా ఆ ముగ్గురి మధ్య ఖచ్చితమైనటువంటి వ్యత్యాసం ఉంటుంది.
లాట్ ఆఫ్
అది నీట్గా ఉండటము, నీట్గా ఉండకపోవటము, మరో రకంగా ఉండటము, ఒక్కొక్క వ్యక్తికి ఉన్నటువంటి అభిరుచిని బట్టి వాడేటువంటి వస్తువుల యొక్క నాణ్యత కూడా ఉంటుంది.
what ever.
So దాని మీద ఉంటాయి. అందుకే గతించిపోయిన వ్యక్తుల యొక్క ఫోటోలని, వాళ్ళకు సంబంధించినటువంటి ఎక్కువ సామాగ్రిని వాటిని వెంటనే మనం దానం చేస్తాం. చాలామంది ఇళ్లలో గతించిపోయినటువంటి వ్యక్తుల ఫోటోలు అన్నీ పెట్టుకుంటారు.
తప్పేమి కాదు, కానీ మీ కుటుంబానికి సంబంధించిన తల్లిదండ్రులు, మీ పూర్వీకులు, మీ పెద్దలు అయి ఉంటే ఈ భాద్రపద మాసంలో వాళ్లకు సంబంధించినటువంటి చిత్రపటాలని ఇంటి ప్రాంగణంలో దక్షిణ గోడ మీద ఉంచండి. ఉత్తర దిక్కును చూసేటువంటి విధంగా ఉంచండి. దక్షిణ గోడ మీద ఉంచి ఉత్తర దిక్కును చూసేటువంటి విధంగా ఉంచండి. మొట్టమొదట మీ ఇంటి ప్రాంగణంలో ఏం చేసినా, ఏ భోజన క్రతువు చేసినా, ఏం చేసినా రుచి చూడకుండా, ఎంగిలి చేయకుండా ఒక్క ముద్ద అన్నాన్నైనా సరే ఆ పితృదేవతలకు చూపెట్టి ఇంటి ప్రాంగణం బయట వైపు పశుపక్షాదులకు ఆహారంగా ఇవ్వండి. ఇది విశేషంగా మీ కుటుంబానికి సంబంధించిన పితరులు ఎవరైనా సరే దోషయుక్తమైనటువంటి స్థితిగతుల్లో ఉన్నా కూడా సంతృష్టి చెందుతారు. దోష సంబంధమైనటువంటి తీవ్రత తప్పకుండా తొలగిపోయే అవకాశం ఉంది. ఇక రెండవది, పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం లేదంటుంటారు పెద్దలు. తల్లిదండ్రులు ఎలాగో బ్రతికున్నప్పుడు వాళ్ళకు సంబంధించిన అంతిమ సంస్కారాలు సరిగ్గా చేసి ఉండవు, డబ్బులు ఖర్చు అవుతాయి. ఒకవేళ బ్రతికున్నప్పుడు పట్టెడు అన్నాన్ని కూడా సరిగ్గా పెట్టి ఉండవు, లేదా ఆరోగ్యం సరిగ్గా లేకపోతే ధనం ఉందనో లేదనో ఆసుపత్రిలో కూడా చూపెట్టకుండా ఉంటాం. నిజంగా మీ జీవితంలో ఇది జరిగి ఉంటే గతించిపోయిన మీ తల్లిదండ్రుల్ని, పూర్వీకుల్ని ఒక్కసారి తలుచుకుని పశ్చాత్తాప భావనతో నా వల్ల పొరపాటు జరిగిందని ఈ 15 రోజుల కాలాన్ని మహాలయ పక్షం అంటారు కదా, ఈ మహాలయ పక్షంలో ఒక్కసారి ఆర్తితో, ఎందుకంటే భగవంతుడు భావనాప్రియుడు, ఇవి కూడా పితృగణాలు కూడా దేవతా స్వరూపాలుగా భావన చేయొచ్చు. సో ఆర్తితో వాళ్ళని వేడుకోవటం, కళ్ళెమ్మటి నీళ్ళు వచ్చే విధంగా భావనాభరితమైనటువంటి భావోద్వేగంతో ప్రార్థిస్తే ఖచ్చితంగా మీ పితృదోషాలు తొలగిపోతాయి. ఇంకా వైదికమైనటువంటి పద్ధతులు ఏం చెప్పాయి? సనాతనమైనటువంటి ధర్మంలో మనం అనుకుంటాం అందరూ కూడా చేయదగిన క్రతువు ఒకటి. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు ఎవరైనా సరే మహాలయ పక్షంలోని 15 రోజుల్లో అవ్వచ్చు, చివరి రోజైనటువంటి మహాలయ అమావాస్య రోజు అవ్వచ్చు, పిండ ప్రధానాది క్రతువును సశాస్త్రీయంగా బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు ఎవరైనా కూడా ఈ క్రతువును చేయవచ్చును. ఇది కేవలం బ్రాహ్మణులకు మాత్రమేనో, క్షత్రియులకు మాత్రమేనో, వైశ్యులకు మాత్రమేనో, శూద్రులకు లేదనో ఎవరైనా చెబితే ఇది అబద్ధం, ఇది శాస్త్రసమ్మతం కాదు. వైదికంగా ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషి కూడా ఈ వైదికమైనటువంటి క్రతువును జరపచ్చు. చాలామంది అనుకుంటారు పిండ ప్రదానం చేయటం మా కుటుంబంలో లేదు, మా వాళ్ళకి ఎప్పుడు చేయలేదు, మేమెప్పుడు చూడలేదు.
సంప్రదాయబద్ధంగా ఎన్నో తరాలుగా ఎన్నో రకాలైన మూఢాచారాలు, మూఢ విశ్వాసాలు, అసమానతలు ఇలాగా రావటం వల్ల కొన్ని మనం సశాస్త్రీయంగా చేసుకోలేకపోతున్నాం. గతించిపోయినటువంటి పితరులకి పిండ ప్రధానం అన్నటువంటిది ఎంత గొప్పదంటే, వసుదేవ సుతం దేవం కంసచానూరమర్ధనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. ఈ సృష్టికి మూలమైనటువంటి మొట్టమొదటి జగద్గురువు కృష్ణ పరబ్రహ్మ. ఒకనాడు కృష్ణ పరబ్రహ్మ మీద ఒక అపోహ వచ్చింది. ఆయన ఒక మణిని అపహరించాడని, ఆ మణిని అపహరించి ఓ వ్యక్తిని హత్య చేశాడని ఏదో వచ్చింది. వెంటనే తన మీద ఉన్నటువంటి నిందను పోగొట్టుకోవటానికి కృష్ణ పరబ్రహ్మ ఆ శమంతకమణి ఎక్కడుందో వెతుక్కుంటూ వెళ్ళిపోయాడు. శ్రీరామచంద్ర ప్రభులై ఉండి, వారి దగ్గర సేవకుడై ఉండి, ద్వాపర యుగానికి సంబంధించినటువంటి, త్రేతాయుగానికి సంబంధించినటువంటి జాంబవంతుడు ద్వాపర యుగంలో కూడా అప్పుడు గుహలో ఉన్నాడు. వారి కుమార్తె అయినటువంటి జాంబవతికి ఆ మణిని ఇస్తే ఆడుకుంటుంది. కృష్ణ పరబ్రహ్మ వెళ్ళాడు అక్కడికి. వెళ్ళినటువంటి తర్వాత 6 మాసాలైంది, కృష్ణుడు ద్వారకకు తిరిగి రాలేదు. అందరూ అనుకున్నారు కృష్ణుడు చనిపోయాడని. కృష్ణుడు పుట్టుకతో క్షత్రియుడు, పెరిగినటువంటి ప్రదేశం యదువంశం, యాదవ కులానికి సంబంధించిన వంశంలో తను ఎదిగాడు. ఈ లెక్క ప్రకారం కృష్ణుడు 6 నెలలయ్యింది. యుద్ధం చేస్తూ చేస్తూ ఏమైపోయాడో ద్వారకలో ఎవరికి తెలియదు. కృష్ణుడు గతించిపోయారనుకున్నారు ద్వారకలో ఉన్న వాళ్ళంతా. వెంటనే ఏం చేశారో తెలుసా? పిండ ప్రధానాన్ని చేశారు కృష్ణ పరబ్రహ్మ. ఎప్పుడైతే పిండ ప్రధానాన్ని చేశారో జాంబవతుడి యొక్క బలం ముందు అలసిపోయి పడిపోయి ఉన్నటువంటి కృష్ణ పరబ్రహ్మ కూడా అక్కడెక్కడో పిండ ప్రధానం చేస్తే శరీరానికి శక్తి వచ్చింది, మళ్ళీ లేచాడు, జాంబవతుడి మీద గెలిచి శమంతకమణిని తీసుకొచ్చాడని చెప్తాయి మనకు సంబంధించిన శాస్త్రాలు, మనకు సంబంధించినటువంటి పురాణాలు, ఇతిహాసాలు. అంటే పిండ ప్రధానం అన్నటువంటిది ఒక గతించిపోయినటువంటి వ్యక్తికే కాదు, ప్రాణం శరీరంలో ఉండగానే నీరసంగా పడిపోయి ఉన్నటువంటి కృష్ణ పరబ్రహ్మే పిండ ప్రదానం చేస్తే లేచాడు. ఇది ఎంత ఉత్కృష్టవంతమైనటువంటి క్రతువు. తాను క్షత్రియుడిగా భావిస్తే క్షత్రియుడే, యాదవుడిగా భావిస్తే యాదవుడే, గోపాలకుడిగా భావిస్తే గోపాలుడే, లేదు బ్రహ్మ జ్ఞానంతో బోధిస్తే బ్రాహ్మణుడే. కాబట్టి చాతుర్వర్ణాల వాళ్ళు ఎవరైనప్పటికీ కూడా ఈ క్రతువును నిర్వర్తించటం వల్ల ఖచ్చితంగా దోషయుక్తమైనటువంటి పరిస్థితులు నివృత్తి చెందుతాయని మన శాస్త్రాలు చెబుతాయి, పురాణాలు చెబుతాయి, ఇతిహాసాలు చెబుతాయి. ఈ విషయం జనబాహుళ్యంలోకి వెళ్ళలేకో, మనకు తెలియకో మన అపోహల అపార్థాలు పడుతున్నాం తప్ప ఈ భూమి మీద ఉన్నటువంటి చాతుర్వర్ణాల వాళ్ళు సమానమే. గతించిపోయినటువంటి మన పితృదేవతలందరూ కూడా దేవతాగణాలే. కాబట్టి మీ దైనందిన జీవితంలో కూడా ఇలాంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటే ఖచ్చితంగా మీరు ఈ 15 రోజుల పాటు ఈ పితృ సంబంధమైనటువంటి స్థితిగతుల్లో మన పితృదేవతల్ని వాళ్ళని తృప్తిపరచడం, మన దోషయుక్తమైనటువంటి పరిస్థితులను తొలగించుకోవటం, మనం ఏదైనా తెలుసో తెలియకో పొరపాటు అపరాధం చేసుకుంటే క్షమించమని వేడుకోవటం తప్పకుండా చేద్దాం.
Thank you so much గురుగారు. మీకు
జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబజీ. నమస్కారం.
మరికొన్ని వీడియోస్తో శ్రీ Brahmapathamm కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు.